ఇందిరమ్మ ఇంటి తొలి గృహ ప్రవేశం హాజరైన ఎమ్మెల్యే మేఘారెడ్డి దంపతులకు నూతన వస్త్రాలు అందించి అభినందించిన ఎమ్మెల్యే. ఇందిరమ్మ రాజ్యంలో నెరవేరిన సొంతటి కల ఆనందం వ్యక్తం చేసిన లబ్ధిదారులు. ఇందిరమ్మ రాజ్యంలో నిరుపేదల సొంతటి కల నెరవేరింది. ఎన్నో ఏళ్లుగా సొంతటి నిర్మాణం కోసం కళ్ళుగన్న కుటుంబాలు నేడు ఇందిరమ్మ ఇంటి నిర్మాణాలతో వారి సొంతటి కలను నెరవేర్చుకుంటున్నారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు మేఘారెడ్డి ఇచ్చిన మాట ప్రకారం ఇందిరమ్మ ఇల్లు నిర్మించుకుంటున్న లబ్ధిదారులకు నూతన వస్త్రాలు అందించే శుభాకాంక్షలు తెలియజేశారు. వనపర్తి నియోజకవర్గం ఎదల మండలం చిర్కపల్లి గాంధీనగర్ కాలనీలో దేవరి రేణుక వైవ ఎల్లాస్వామి నిర్మించుకున్న నూతన ఇందిరమ్మ ఇంటి గృహ ప్రవేశానికి బుధవారం వనపర్తి శాసనసభ్యులు తూడి మేఘారెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గృహ నిర్మాణం చేసుకున్న కుటుంబ సభ్యులకు నూతన వస్త్రాలు అందించి అభినందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత పది సంవత్సరాల కాలంలో ఇల్లు లేని నిరుపేదలు తీవ్ర ఇబ్బందులు అనుభవించారని, నేడు కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఇల్లు లేని ప్రతి ఒక్కరికి ఐదు లక్షల రూపాయల ఖర్చుతో సొంత టికెల సాకారం చేస్తుందని ఎమ్మెల్యే తెలిపారు.
మీరు ఫోటోగ్రాఫర్ కొంచెం వెనక్కి పోయిపోతారు. మీడియా ముందరికి వస్తే అంత
ఓం శ్రీరవర్త్యస్యమాయుష్యమారోగ్యమావేదాశోభమానం మహీయతే ధాన్యం ధనం పశుం బహుకీర్తిలాభం శత సంవత్సరం దీర్ఘమాయు.
కూర్చో, అట్లే కూర్చో.
బ్యాగ్ బ్యాగ్ జర మంచిగా పట్టుకో. ఆయన కనబడు.
ఓకే ఓకే.
రైట్ అండి, నూతన గృహప్రవేశ శుభాకాంక్షలు. ఓకే అమ్మా, ఎవరు ఇచ్చారు ఇల్లు?
ఇక్కడ చూసి గట్టి చెప్పండి.
చెప్తాలే చెప్తాలే, గట్టిగా చెప్పు, గట్టిగా చెప్పు.
నా పేరు రేణుక, దేవరూరు. ఇల్లు లేకుండా మాకు ఇల్లు ఇచ్చింది సార్ కాంగ్రెస్ ఇందిరమ్మ ఇల్లు. బిల్లు నాలుగు వచ్చింది సార్. సార్ బ- మేఘారెడ్డి సార్ బట్టలు గృహప్రవేశం
మీకు ఎట్లా ఉంది ఇల్లు వచ్చినందుకు?
గృహప్రవేశానికి వచ్చి బట్టలు ఇచ్చిన సంతోషం.
నియోజకవర్గంలో ఏదుల మండలం చిరికేపల్లి గ్రామం గాంధీనగర్ కాలనీలో రేణుక ఎల్లస్వామి గారు ఈరోజు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన ఫస్ట్ మొట్టమొదటిగా మూడు వేల ఐదు వందలలో మొట్టమొదటి ఇల్లు కంప్లీట్ అయింది. దాన్ని ఈరోజు శ్రావణ మాసం మళ్ళీ గృహప్రవేశం చేసుకుంటున్నారు. ఆ గృహప్రవేశానికి నేను, నాతో పాటు నాయకులందరూ వచ్చిన్నారు. అందరం ఈ రేణుక ఎల్లస్వామి గారికి ఇప్పుడే గృహప్రవేశం సందర్భంగా నేను ఇంతకుముందు ప్రొసీడింగ్ ఇచ్చిన రోజు కమిట్మెంట్ ఇచ్చిన, ముగ్గు వేయడానికి వస్తాం, గృహప్రవేశానికి వస్తామని. గృహప్రవేశానికి వచ్చినప్పుడు అందరూ మేము ఇచ్చిన ఇందిరమ్మ రాజ్యంలో ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన, ప్రొసీడింగ్లు ఇచ్చిన అందరు లబ్ధిదారులకు నేను నా సొంత డబ్బులతో బట్టలు పెడతామని చెప్పినాం. చీర, పంచె, పసుపు, కుంకుమ, టవల్స్ అన్నీ అవి ఇప్పుడే ఇచ్చుకున్నాం. సో వనపర్తి నియోజకవర్గంలో ఇంకొక రెండు వేలు ఒక్క పూరి గుడిసె లేకుండా, ఒక మట్టిల్లు లేకుండా, ఒక రేకులు లేకుండా చేసే బాధ్యత మేము తీసుకుంటున్నాం. ఈ కార్యక్రమం ఇంత మంచి కార్యక్రమం ఇచ్చి ఒక లబ్ధిదారునికి ఐదు లక్షలు ఇచ్చిన గౌరవ హౌసింగ్ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి వనపర్తి నియోజకవర్గం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు. Thank you. Thank you.